ఆనంద్ బాలి సేఫ్ హౌస్ నుంచి కదా? ఆనంద్ బాలికి నీకు సంబంధం ఏంటి?
మీరు ఊరుకోండి మేడం. ఎంత మీతో ఒక అబద్ధం చెప్తే మాత్రం 2000 కోట్లు దొంగతనం అంటగడ్డేస్తారా సార్? ఎక్కడో మిస్కమ్యూనికేషన్ జరిగింది సార్. మా వాడు ఫోన్ స్విచ్ ఆన్ అవగానే పిలిపించి అందరం కూర్చుని మనసు విప్పి మాట్లాడుకుందాం సార్, క్లారిటీ వచ్చేస్తుంది.
వాణ్ణి ఫస్ట్ టైం కలిసినప్పుడు నేను కూడా నీలాగే చాలా అమాయకుడు అనుకున్నాను రా. ఏమయ్యా, మనకి ఇండియా పరంగా 20 బ్రాంచెస్ ఉన్నాయి. ఎప్పుడు ఇలాంటి కంప్లైంట్ రాలేదు. మ్యాటర్ రైడింగ్ దాకా వచ్చిందంటే ఏంటి మీనింగు? ఎవడేడు?
చందు అని కొత్తగా చేరిన అకౌంటెంట్ సార్.
ఈ నెల జీతం ఇచ్చి పారేసి పంపించాయి.
Sir.
Sir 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 నాకు ఈ ఉద్యోగం చాలా అవసరం సార్.
ఏ?
నాకు అనాథాశ్రమం అంటే ఇష్టం సార్, ఎందుకంటే నేను కూడా.